బిగ్ బాస్ తొమ్మిది తెలుగు రెండో వారం నామినేషన్లు ముగిశాయి. ఏడుగురు సభ్యులు నామినేషన్ జోన్లో ఉన్నారు. ఓటింగ్ ట్రెండ్స్ ప్రకారం కొందరు సభ్యులు డేంజర్లో ఉన్నారు. ఇమ్మాన్యుయేల్ మరియు తనూజా మధ్య జరిగిన సరదా ఘటన కూడా హైలైట్. బిగ్ బాస్ తొమ్మిది తెలుగు సీజన్లో పోరు రెండో వారానికి చేరుకుంది. ఫస్ట్ వీక్లో కొరియోగ్రాఫర్ సృష్టి వర్మ ఎలిమినేట్ అయిన సంగతి తెలిసిందే. వీకెండ్ ఎపిసోడ్ తర్వాత బిగ్ బాస్ హౌస్లో సెకండ్ వీక్ నామినేషన్ ప్రక్రియ హోరాహోరీగా సాగింది. మరి ఈ వారం నామినేషన్లలో ఎంతమంది ఉన్నారు? డేంజర్ జోన్లో ఎవరున్నారో చూద్దాం. అలాగే హౌస్లో సరదాగా ఉంటున్న ఇమాన్యుయేల్ తనూజాకు సరదాగా ఫోన్లో ముద్దులు పెట్టాడు. ముందుగా బిగ్ బాస్ తొమ్మిది తెలుగు సీజన్లో పదో రోజైన నేటి ఎపిసోడ్ ఫస్ట్ ప్రోమో గురించి మాట్లాడుకుందాం. రెండు రోజుల సీరియస్ ఎలిమినేషన్ తర్వాత హౌస్లో కాస్త ఫన్ క్రియేట్ చేయడానికి ఇమాన్యుయేల్ ట్రై చేస్తున్నాడు. తనూజాతో కలిసి కామెడీ చేస్తున్నాడు. తనూజా ఫోన్ చేస్తున్నట్లు యాక్ట్ చేయగా, లిఫ్ట్ చేయగానే ఇమ్మాన్యుయేల్ ముద్దుల దాడి చేశాడు. రెండు మూడు సార్లు అలాగే చేశాడు. దీంతో కెప్టెన్ సంజన గల్రాని, రాము రాథోడ్, రీతూ వర్మ పడిపడి నవ్వారు. బిగ్ బాస్ తొమ్మిది తెలుగు సీజన్లో రెండో వారం నామినేషన్లలో మొత్తం ఏడుగురున్నారు. ఇందులో ముగ్గురు సెలబ్రిటీలు, నలుగురు కామనర్స్. భరణి, హరిత హరీష్, ఫ్లోరా సైని, మర్యాద మనీష్, ప్రియా శెట్టి, డీమాన్ పవన్, సుమన్ శెట్టి ఈ వారం నామినేషన్ లిస్ట్లో ఉన్నారు. ప్రస్తుతం ఓట్ల trending ప్రకారం కామనర్ మర్యాద మనీష్ డేంజర్ జోన్లో ఉన్నాడు. రెండో వారం బిగ్ బాస్ తొమ్మిది తెలుగు హౌస్ నుంచి ఒకరు వెళ్లిపోయేందుకు నామినేషన్ ప్రక్రియ ముగిసింది. నామినేషన్లలో ఉన్న ఏడుగురి నుంచి ఒకరు ఇంటి నుంచి వెళ్లిపోవాల్సిందే. First week celebrity Srishti Varma నిష్క్రమించింది కాబట్టి ఈ వారం కామనర్లలో ఒకరు వెళ్లిపోతారనే టాక్ వినిపిస్తోంది. బిగ్ బాస్ తొమ్మిది తెలుగు రెండో వారం ఓటింగ్ ట్రెండ్ చూస్తే కూడా కామనర్లలో నుంచి ఒకరు హౌస్ నుంచి ఎలిమినేట్ అవ్వక తప్పదనిపిస్తోంది. ప్రస్తుతం ఓటింగ్ ప్రకారం senior comedian Suman Shetty top ప్లేస్లో ఉన్నారు. ఇవాళ ఉదయం పది గంటల వరకు చూసుకుంటే సుమన్ శెట్టి నలభై, ముప్పై ఒకటి శాతంతో నంబర్ వన్గా కొనసాగుతున్నారు. బిగ్ బాస్ తొమ్మిది తెలుగు రెండో వారం ఓటింగ్ ట్రెండ్ చూస్తే భరణి ఇరవై ఆరు, అరవై ఎనిమిది శాతం, హరిత హరీష్ ఏడు, డెబ్బై శాతం, డీమాన్ పవన్ ఉదయం ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు శాతం, ఫ్లోరా సైని ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలు శాతం, ప్రియా శెట్టి ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాలు శాతంతో వరుసగా రెండు నుంచి ఆరు స్థానాల్లో కొనసాగుతున్నారు. మర్యాద మనీష్ మాత్రం ఐదు, డెబ్బై ఆరు శాతంతో లాస్ట్ ప్లేస్లో ఉన్నాడు. ఈ ఓటింగ్ ట్రెండ్ ఇలాగే కొనసాగితే మనీష్ రెండో వారం ఎలిమినేట్ అయ్యే అవకాశముంది.
బిగ్ బాస్ తొమ్మిది తెలుగు ఇంటి నుండి ఈ వారం ఎవరు వెళ్తారో తెలియాలంటే ఓటింగ్ ఫలితాల కోసం ఎదురు చూడాల్సిందే. సుమన్ శెట్టి టాప్లో ఉండటం ఆయన అభిమానులకు ఆనందాన్ని కలిగించింది.